హాయ్ అండి, welcome to Swayampaakam. ఈరోజు రెసిపీ వచ్చేసి హోటల్ స్టైల్లోని మైసూర్ బజ్జీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈ బజ్జీ అనేది బయట క్రిస్పీగా లోపల స్పాంజ్లా ఉంటుందండి. ఈ బజ్జీ ఉదయం టిఫిన్కైనా సాయంత్రం స్నాక్గా అయినా చేసుకోవచ్చండి. ఈ వీడియోలో బజ్జీ పిండి కన్సిస్టెన్సీ నుంచి ఆయిల్ సరైన వేడి వరకు ఒక బజ్జీ కూడా ఆయిల్ పీల్చకుండా పర్ఫెక్ట్గా ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ఇంట్లోనే హోటల్ స్టైల్లో మైసూర్ బజ్జీని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నానండి. దీనికి కావాల్సిన ముందుగా ఇంగ్రీడియంట్స్ అండి. ఒక కప్పు వరకు పెరుగుని తీసుకున్నానండి. ఒక కప్పుకి 2 కప్పుల మైదా పిండి అండి. ఇది వంట సోడా, రుచికి తగినంత ఉప్పు, ఒక గ్లాస్ చిన్న గ్లాస్ వరకు వాటర్ అండి. 150 ml వరకు వాటర్ని తీసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు పెరుగుని వేసుకోవాలండి. అలాగే 1.5 టీ స్పూన్ వరకు వంట సోడాని వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని విస్కర్తోని ఒక 5 నిమిషాల పాటు కలుపుకోవాలండి బాగా. ఇలా కలుపుకోవడం వల్ల వంట సోడా వేసుకున్నాం కదండి, పెరుగులో యాక్టివేట్ అవుతుంది, పులుస్తుంది. ఇన్స్టెంట్గా పెరుగు అనేది పులుస్తుంది. బజ్జీలకి పిండి పులిసిన పెరుగున్న వేసుకోవచ్చండి. ఇలా పులిసింది కదండి, ఫ్లఫీగా అయింది. ఇంతవరకు వచ్చినంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న మైదాని వేసుకోవాలండి. ఒక అరకప్పు వరకు మైదాని ముందుగా వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకున్నాక ఇంకొక అరకప్పు, మిగిలిన అరకప్పు కూడా వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి మైదా అనేది. ఈ బజ్జీలో వంట సోడా అనేది ఎక్కువ వేసుకోకండి. మనం ఎంతైతే బజ్జీ పిండి తీసుకుంటున్నామో దానికి తగినంత వంట సోడాని మాత్రం వేసుకోవాలండి. ఎక్కువ వంట సోడా వేసుకున్నట్టయితే ఆయిల్లో వేసుకునేటప్పుడు పేలుతాయండి బజ్జీలు అనేవి. ఒక కప్పు వరకు మైదాని వేసుకొని కలుపుకున్నామండి. మిగిలిన ఒక కప్పు ఇంకో కప్పు కూడా మైదాని వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని కలుపుకోవాలండి. వాటర్ అనేవి ఎక్కువ యాడ్ చేయకండి, మరి పిండి అనేది జారుగా ఉంటే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. అలాగే గట్టిగా ఉంటే బజ్జీలు అనేవి గట్టిగా వస్తాయండి. చూసుకొని మీడియంగా ఉండాలండి ఈ మైసూర్ బజ్జీ కన్సిస్టెన్సీ అనేది. ఇంకో బౌల్ పిండి కూడా వేసుకొని కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకోవాలండి. విస్కర్తో కలపడానికి వీలు లేకపోతే విస్కర్ తీసి చేతితోనే కలుపుకోవచ్చండి.
బజ్జీ పర్ఫెక్ట్గా రావాలంటే పిండి కలపడంలోనే ఉంటుందండి. కొంచెం కష్టమైన ఓపికగా కలుపుకుంటే బజ్జీలు అనేవి చాలా బాగా వస్తాయండి. ఇలా చేత్తోని ఒక 10 నిమిషాలండి ఇలాగ బీట్ చేస్తే ఈ బజ్జీ పిండి అనేది క్రీమీగా రావాలండి. కన్సిస్టెన్సీ అనేది చాలా వైట్ కలర్లో క్రీమీగా రావాలి. అంతవరకు వచ్చినంత వరకు కలుపుకోవాలండి. అలా వస్తే బజ్జీలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా క్రీమీగా రావాలి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని నేను ఒక అరగంట పాటు నానబెట్టుకుంటున్నానండి. అరగంట పాటు నానబెట్టుకోవడం వల్ల బజ్జీలు మనం ఆయిల్లో వేసుకునేటప్పుడు చాలా బాగా వస్తాయి, ఫ్లఫీగా వస్తాయి, పొంగుతూ వస్తాయండి. మూత పెట్టుకొని అరగంట పక్కన పెట్టుకోవాలండి. అరగంట తర్వాత నేను ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకుంటున్నానండి. జీలకర్రని వేసుకొని ఒక 5 నిమిషాలు బాగా కలుపుకోవాలి ఈ పిండి అనేది. ఇలాగ నేను స్టవ్ మీద బజ్జీలు మునిగినంత ఆయిల్, కడాయిలో ఆయిల్ వేసి వేడి చేసుకుంటున్నానండి. ఇప్పుడు బజ్జీలు వేసుకోవడానికి ఒక బౌల్లోని వాటర్ని తీసుకోవాలండి. వాటర్ని తీసుకొని చేయి తడి చేస్తూ ఇలా మనకి బజ్జీ ఎంత వేసుకోవాలనుకుంటున్నామో అంతవరకు పిండిని తీసుకొని ఇలా వేసుకోవాలండి, చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఆయిల్ వేసుకునే ముందు ఆయిల్ అనేది చాలా వేడిగా ఉండాలండి. వేడిగా ఉన్నప్పుడు ఈ బజ్జీలన్నీ వేసుకోవాలండి. మన బజ్జీలు ఆయిల్లో ఏ షేప్లో వేసినా రౌండ్గా వస్తాయండి. మనం కలిపిన పిండి కలపడంలో ఉంటుందండి. ఏ షేప్లో వేసినా సరే రౌండ్గా వస్తాయి బజ్జీలు అనేవి. ఇలా బజ్జీలు వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లోని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు బజ్జీలు అనేవి వేయించుకోవాలండి. చూడండి, ఈ కలర్ వచ్చాయి కదా, ఈ కలర్ వస్తే సరిపోతాయి. ఇక వీటిని ఆయిల్ నుంచి తీసుకోవడమేనండి. వీటిని వేడివేడిగా ఉన్నప్పుడు టిఫిన్ ప్లేట్లో సర్వ్ చేసుకోవచ్చండి. వీటిని కొబ్బరి చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. మీకు నచ్చితే ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.